మూలవాక్యం ఏంటంటే, మీరు బాధించేవారే గాని ఆదరించువారు కారు. నిజమే, బంధువులైనా, స్నేహితులైనా, రక్త సంబంధులైనా, కులం వాళ్ళైనా, ఎవరైనా మనని బాధించేవారే కనబడతారు, కానీ ఆదరించేవారు ఎవరూ కనబడరు. గుర్తుంచుకో, దేవుడొక్కడే మనల్ని ఆదరిస్తాడు. ఎందుకో తెలుసా? నీవు నేను ఆయన స్వరూపమందు, అంటే ఆయన రూపంలో మనల్ని ఆయనకు ఇష్టపూర్తిగా చేసుకున్నాడు. కాబట్టి దేవుడొక్కడే ఆదరిస్తాడు. అందుకే దేవుడు తన కుమారుడైన యేసుక్రీస్తును ఈ భూమి మీదకి పంపించాడు. ఎందుకో తెలుసా? మన పాపాలు భరించడానికి, మన రోగాలు భరించడానికి, అలాగే మనల్ని ఆదరించడానికి. తల్లి కంటే, తండ్రి కంటే, అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళ కంటే ఆదరించే దేవుడు ఎవరు అంటే ఆయనే, ప్రభువైన యేసుక్రీస్తు. గుర్తుంచుకో, ఆయనే బైబిల్ చెప్తుంది. ఒక స్త్రీని తీసుకొచ్చి యేసు ప్రభువు ముందే చూస్తుండగా ఈ స్త్రీని రాళ్లతో కొట్టి చంపమని ధర్మశాస్త్రము ఇలా రాయించాడు. నువ్వు ఏమంటావు బోధకుడా? నువ్వు ఏం చెబుతావు విందామని ఈ స్త్రీని మీ వద్దకు తీసుకొచ్చాను అన్నాడు. అప్పుడు యేసు ప్రభు గారు ఒకటే మాట చెప్పారు, మీలో పాపం లేనివాడు మొట్టమొదట ఆమె మీద రాయి వేయమని చెప్పాడు. మీలో పాపం లేనివాడు మొట్టమొదట ఆమె మీద రాయి వేయమని చెప్పాడు. అందరూ చిన్నవాళ్ళు మొదలుకొని పెద్దవాళ్ళ వరకు వెళ్ళిపోయారు. అప్పుడు యేసుక్రీస్తు ప్రభువు వారు ఆమెని చెప్పాడు, అమ్మ, నిన్నెవరూ శిక్షించలేదా అడుగుతున్నప్పుడు, లేదయ్యా, నన్నెవరూ శిక్షించలేదు అని ఆ స్త్రీ సమాధానమిస్తుంది. కానీ ఆ పరమ తండ్రి ఏమంటాడంటే, అమ్మ, నేను కూడా నిన్ను శిక్షించను, ఇక వెళ్ళి నీవు పాపం చేయకమ్మా అని పిలుస్తాడు. చూసావా, అందరూ బాధిస్తున్నప్పుడు యేసుక్రీస్తు ప్రభువు ఆ స్త్రీని ఆదరించాడు. తప్పు చేసింది, కానీ అందరూ గాయపరిచారు, అందరూ శిక్షించారు, కానీ నేను నిన్ను శిక్షించను, నిన్ను బాధపరచను, నువ్వు వెళ్ళి పాపం చేయకు అన్నప్పుడు తన హృదయం పగిలింది. ఇంత పాప జీవితము, రోత జీవితము, ఇంత అసహాయకరమైన జీవితం ఎలా జీవించానని తన హృదయంలో పశ్చాత్తాపం కలిగింది. తన హృదయాన్ని యేసుక్రీస్తు ప్రభువు వారికి అప్పగించింది. ఆయన రక్తంతో తన హృదయాన్ని శుభ్రపరిచి ఆ స్త్రీకి నూతన జీవితాన్ని ఇచ్చాడు. అది యేసుక్రీస్తు యొక్క గొప్పతనం. సమాజం ఏమని పేరు పెట్టిందంటే ఇది మతము అని పేరు పెట్టింది. మతము కాదు, గుర్తుంచుకోండి, ఇది మంచి మార్గం. తాగుబోతులు, వ్యభిచారులు, రౌడీలు, దుర్మార్గులు, దొంగలు, మాంత్రిక శక్తులతో ఉన్న వారందరూ మార్చబడుతున్నారు. యేసుక్రీస్తు నిజమైన దేవుడని వారు తెలుసుకుంటున్నారు. కాబట్టి ఇక్కడ యోబు యొక్క స్నేహితులు అలా ఉన్నారు. ఆ మాటలు మనం చదువుకుందాం. మీరందరూ బాధకే కర్తలు గాని ఆదరణకు కర్తలు కారు. యోబు చెప్తున్నాడు, మీరు బాధకే కర్తలు, ఆదరణకర్తలు కారు. ఒకసారి మీరు ఆలోచన చేయండి. తన కుమారులు, తన కూతుర్లు, భార్య సమస్తము కోల్పోయాడు. ఆస్తి పోయింది, దాసులు పోయారు, ఒక్కడే మిగిలాడు. ఆ ఒక్కడిని ఏం చేస్తారు స్నేహితులు అంటే బాధపరుస్తూ ఉన్నారు. అరే వాడు మన స్నేహితుడు కదా, చిన్నప్పటి నుంచి మనతో పెరిగాడు, మన స్నేహితుడు కదా అని వాళ్ళు ఆలోచన చేయట్లేదు. ఎందుకో తెలుసా? అతన్ని బాధిస్తున్నారు, అతన్ని గాయపరుస్తున్నారు. చెప్తున్నాడు ఆయన. ఏం చెప్తున్నాడంటే, మీరందరూ బాధకే కర్తలు కానీ ఆదరణకు కర్తలు కారు అని చెప్తున్నాడు. అంటే బాధిస్తూ ఉన్నారు. ఎలా బాధిస్తున్నారు? కొన్ని విషయాలు నేర్చుకుందాం. యోబు గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయము రెండు మూడు వచనాన్ని చదివి ధ్యానించుకుందాం. ఎన్నాళ్ళు మీరు నన్ను బాధింతురు? ఎన్నాళ్ళు మాటల చేత నన్ను నలుగగొట్టుదురు? పలుమార్లు మీరు నన్ను నిందించితిరి. చూసారా? మీరు నన్ను బాధింతురు, నన్ను నలుగగొట్టుదురు, మీరు నన్ను నిందించితిరి. చూసారా? బాధించారు, నలుగొట్టారు, నిందించారు. అలాంటి మనుషులు ఉన్నారు. కానీ దేవుని కృప, దేవుని దయ ఎంత అద్భుతమైన దేవుడో మనకు అర్థమవుతుంది. కాబట్టి ఇప్పుడు దేవుడు తన స్నేహితులతో మాట్లాడుతూ ఉన్నాడు. అవి మాటలు మనం విందాం. ఆదరించే దేవుడు ఏం మాట్లాడుతున్నాడో యోబు గ్రంథము నలభై రెండవ అధ్యాయంలో కొన్ని విషయాలు నేర్చుకుందాం. ఏడవ వచనం చదువుకుందాం.